Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో కోహినూర్ వజ్రం లాంటి ఫ్రెండ్స్, మరి కేవలం 6 నెలల వయసు ఉన్నటువంటి, అలానే మరి 53 సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ ఒంగోలు జాతి కోడినైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ దూడనైతే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి ప్యూర్ ఒంగోలు Milk teeth కాట్ అని చెప్పుకోవచ్చు. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే ప్రకాశం జిల్లా దొనకొండ మండలం సంగాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. పందానికి పనికొచ్చేటువంటి కోడే ఫ్రెండ్స్, మరి ఆని ముత్యం లాంటి కోడే. చూస్తున్నారు కదా, దూడ కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. మరి సుడి చుక్కల విషయాల్లో కూడా ఏమాత్రం తప్పులు లేవని చెప్పారు. అలానే ఫ్రెండ్స్, మరి దీని రేటు వివరాలు అయితే మనకు రైతు తెలియచేయలేదు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మరి రైతుకే ఫోన్ చేస్తే నేరుగా వారే దీని రేటు వివరాలు చెప్తారట. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడ కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. మరి ఒక్కోసారి జేబు నిండా డబ్బులు పెట్టుకొని వెతికినా కూడా మరి ఇలాంటి దూడ అయితే దొరకదు. మనందరికీ కూడా తెలిసిన విషయమే మార్కెట్లో కూడా. అంటే మరి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దూడపై ఇంట్రెస్ట్ వారి కోసం రైతు నెంబర్ అని మీకు టైటిల్లో కింద కనిపిస్తూనే ఉంటుంది. ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఆవు.